లోహిత అయితే ఇంక ఇంట్లో చందు పెట్టిన డబ్బులైతే తీసుకొని వచ్చి తనది నిజంగా బర్త్డే అని చెప్పనని వరుణ్ణి ఎలా అయినా ట్రాప్లో పెట్టాలని ఇంకా నాటకం అంతా ఆడుతూ ఉంటుంది. ఇంకా సరళాకైతే ఇంకా చందు చెప్తూనే ఉన్నా నిద్రపోతుంది కదమ్మా తల తిరుగుతుందని పడుకొని అన్నా కానీ ఇంకా సరళాకైతే డౌట్ వచ్చి ఇంకా దుప్పటి తీస్తే ఇంకా అక్కడ లోహిత అయితే కనిపించదు. అప్పుడు ఇంకా తన ఫోన్ ఫోన్ చేస్తుంటే సిగ్నల్స్ అనేవి లేవని చెప్పని అంటూ ఉంటే దీనికి ఎప్పటి నుంచి ఇలా ఉందరా ఇది, నైట్ వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పనని ఇంకా సరళాకైతే కన్ఫర్మ్ అయిపోతుంది. ఖచ్చితంగా ఆ డబ్బుల్ని ఆ లోహితని తీసేసుకుంది, ఎందుకు ఇలా దొంగతనాలు కూడా మొదలుపెట్టింది తను అని చెప్పనంటే ఇంకా చందుకైతే అసలు ఏం అర్థం కాదు. సర్లే అమ్మ తనని రాని తర్వాత చూసుకుందామని చెప్పని తనైతే ఇంకా తన సరళా కూడా సర్ది చెప్తాడు. ఇంకా పుట్టినరోజు పండుగలు ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అని చెప్పిన అంతా బాగా ఉంటే చిన్నీకైతే మాత్రం తను మొత్తం మంది కలిపి ఇచ్చేస్తుంది, అంటే మందు తాగినట్టుగా. ఇంకా అదంతా చేసేటప్పటికి ఇంకా కేక్ను కూడా అయితే కింద పడేలా చేస్తుందని నువ్వు తాగేసి వచ్చావు అని చెప్పని ఇంకా శ్రేయ లోహిత అయితే తన నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడతారు. ఇంకా ఆఖరికి అమ్మా నాన్న గురించి కూడా మాట్లాడేటప్పటికి ఇంకా అమ్మా నాన్న ఈ ప్రపంచంలోనే మంచి అమ్మా నాన్న ఉన్నారు అంటే అది మా అమ్మ మా నాన్నేను, మా నాన్న మా అమ్మ గురించి నీకు ఏం తెలుసు అని చెప్పనని అంటుంది. ఏంటి ఎంత పెద్ద గొప్ప చరిత్ర ఉందా అని చెప్పని శ్రేయ అంటే ఇంకా శ్రేయ మీదకైతే నువ్వు చెయ్యెత్తుకొని నిన్ను చంపేస్తాను మా అమ్మ మా నాన్న గురించి కానీ మాట్లాడేవంటే అని చెప్పంటే ఇంకా వరుణు అలాగే చిన్న మహి కూడా అయితే ఆ ఆగు శ్రేయ అని చెప్పనంటే చూసావా బాబా నువ్వు నిన్ను ఎంత ఇరిటేషన్ చేసినా నువ్వు తన మీద మంచిగా మాట్లా చెప్తున్నావు, నీకు అర్థం కావట్లేదు తన గురించి, తను ఇందాక కూడా అలాగే ముందుగానే తినేసి తాగేసి వచ్చింది అంటే అలాగ తాగే ఫ్యామిలీ కాదు మాది అని చెప్పనని, మీరేంది నన్ను పంపించేది నేనే వెళ్ళిపోతానని చెప్పని అక్కడి నుంచి అయితే వెళ్తుంది. కానీ దుర్గా అయితే చెప్తుంది అందరికీ మధు క్యారెక్టర్ ఇది కాదు, తను ఎక్కడో ఏదో జరిగింది అని చెప్పంటే అప్పుడు లోహిత అయితే తడబడుతుంది, ఎక్కడా తన గురించి బయటపడిపోతుందేమో అని సెక్యూరిటీని పిలిచి తన ముందు గెంటేయాలని చెప్పనంటే లేదు నేనే వెళ్ళిపోతానని చెప్పనంటే ఇంకా దుర్గా కూడా తను తీసుకుని వెళ్ళాలని చెప్పని బయటకంతా వస్తుంది. ఇంకా మ్యాడీ కారు అయితే ఎక్కేసి తను పడుకుంటుంది. ఇంకా మహి కూడా అయితే తను నాకు బావా నాకు ఇరిటేటింగ్గా ఉంది నేను వెళ్ళిపోతాను అని చెప్పనంటే ఇంకా లోహిత అయితే పార్టీ అంతా చెడిపిందని ఆ చిన్ని వల్ల మధు వల్లే చెడిపి చెడిపిందని చెప్పని ఇంకా వరుణ్ ముందు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే సరే బావా మీరు కాసేపు ఉండేసి తర్వాత రండి నేను వెళ్తున్నానని చెప్పని మహి అయితే వచ్చేస్తాడు. ఇంకా శ్రేయ అయితే ఏంది ఈ లోహిత వరుణ్ విషయంలో ఇలా ప్రవర్తిస్తుంది, ఏంది హక్ చేసుకుంటుంది అని చెప్పని తనకి తన మీద కొంచెం చాలా కోపం వస్తుంది. అయినా ఫ్రెండే కదా అని చెప్పి అంటుంది కదా అని చెప్పి మళ్ళీ కాంప్రమైజ్ అవుతుంది. ఇంకా తీరా చూస్తే మహి అయితే ఇంకా తను నిద్రపోతూ ఉంటే నీ చేత ఎవరు తాగిచ్చారని చెప్పని అడుగుతూ ఉంటే ఎవరు తాగిచ్చారో నాకేం తెలీదు, ఇప్పుడు కానీ నేను మా అమ్మకి వెళ్ళానంటే మా అమ్మ మా నాన్న అందరూ బాధపడతారు, ముఖ్యంగా మా నాన్న ఇంకా బాధపడతాడు, నన్ను మాత్రం ఏదో ఒకటి చేసి ఇది ఇలా మత్తు లేకుండా చేయి మ్యాడీ అని చెప్పనని తన్ని బతులాడుతూ ఉంటుంది. చిన్నీని టచ్ చేసిన మహి అయితే ఇంకా మధుని కూడా టచ్ చేస్తే అదే ఫీలింగ్ కలుగుతుంది. ఏంది నాకు చిన్ని ఈ స్పర్శ తన స్పర్శ ఒకేలాగా అనిపిస్తుంది, ఇప్పటిదాకా నేను చిన్నిని తప్పక తర్వాత ఏ అమ్మాయిని టచ్ చేయలేదు, కానీ నాకు ఎందుకు ఇలా అనిపిస్తుంది అని చెప్పనని ఒక్క క్షణం మళ్ళీ చిన్ని ఊహలతో అయితే వెళ్ళిపోతాడు. ఇంకా ఎలా అయినా ఈ వెజిటేబుల్ తీసుకెళ్ళి సైలెంట్గా వాళ్ళ ఇంట్లో పా అప్పు చెప్పేసి రావాలి, లేదంటే నాకు ఈ తలనొప్పి అవుతుందని చెప్పనని సైలెంట్గా పడుకో అని చెప్పనని ఇంకా కారులో అయితే పడుకోబెట్టుకొని తనైతే ఇంకా తన ఊరు దగ్గరకి అయితే తీసుకుని వెళ్తాడు. అయినా వాళ్ళ ఇల్లు నాకు తెలీదు, తనేమో చెప్పే పరిస్థితులు లేదు, ఎలా అని చెప్పని ఆలోచిస్తాడు.